namasthe andhrapradesh news channel కు స్వాగతం. కొత్త కొత్త వార్తలను సరికొత్తగా మీకు అందిస్తుంది namasthe andhrapradesh. సీపీఐ రాష్ట్ర మహాసభలకు తరలి రావాలని పిలుపునిస్తున్న ప్రజానాట్యమండలి కళాకారులు. భారత కమ్యూనిస్టు పార్టీ పుట్టి 100 ఏళ్లవుతున్న సందర్భంగా ఈ నెల 23న ఒంగోలులో భారీ బహిరంగ సభ, వివిధ కళారూపాలు ప్రదర్శిస్తున్నట్లు ప్రజానాట్యమండలి కళాకారులు విజ్ఞప్తి చేశారు. ఈరోజు పొదిలిలోని విశ్వనాథపురం పెద్ద బస్టాండ్ మరియు చిన్న బస్టాండ్, కొనకనమిట్ల ప్రాంతాలలో పాటలు పాడుతూ ప్రజలను బహిరంగ సభలో పాల్గొనాలని తెలిపారు. పొదిలి మండల సీపీఐ అధ్యక్షుడు కేవీ రత్నం మాట్లాడుతూ వెలుగొండ ప్రాజెక్టు లాంటి ఎన్నో సంక్షేమ కార్యక్రమాలకు నాంది పలికింది కామ్రేడ్లేనని అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ప్రజానాట్య మండలి కళాకారులు రాష్ట్ర రామకృష్ణారెడ్డి వారి బృందం పాల్గొన్నారు.
అదిగో నల్ల మల్లా ఆ అడవి తల్లిదొక చరిత, మహనీయుల కడుపున కాచిన మనకందించినదే ఘనత. ఆ అమ్మను చూద్దాం పదరా.
చిన్నది కాదయ్యో ఆ పైసా చిత్రాల మొగుడయ్యో పైసా, చిన్నది కాదయ్యో ఆ పైసా చిత్రాల మొగుడయ్యో పైసా, పైసాకే ఓటు సీటు ఓటు సీటు, పైసాకే ఓటు సీటు ఓటు సీటు, చిన్నది కాదయ్యో ఆ పైసా చిత్రాల మొగుడయ్యో పైసా, చిన్నది కాదయ్యో ఆ పైసా చిత్రాల మొగుడయ్యో పైసా, పైసాకే ఓటు సీటు ఓటు సీటు, పైసాకే ఓటు సీటు ఓటు సీటు, చిన్నది కాదయ్యో ఆ పైసా చిత్రాల మొగుడయ్యో పైసా, చిన్నది కాదయ్యో ఆ పైసా చిత్రాల మొగుడయ్యో పైసా. ఇది నీ కాడుంటది నా కాడుంటది, మూడవ వాడిని మురిపిస్తుంటది, మూడవ వాడిని మురిపిస్తుంటది, మూడవ వాడిని మురిపిస్తుంటది. మాటలాడదయ్యో ఆ పైసా మతలబు చేస్తదిరో పైసా, మాటలాడదయ్యో ఆ పైసా మతలబు చేస్తదిరో పైసా, పైసాకే ఓటు
సీటు ఓటు సీటు, పైసాకే ఓటు సీటు ఓటు సీటు,
చిన్నది కాదయ్యో ఆ పైసా
చిత్రాల మొగుడయ్యో పైసా, చిన్నది కాదయ్యో ఆ పైసా చిత్రాల మొగుడయ్యో పైసా.
ఇది చదువులిస్తది, ఇది సరుకులిస్తది, ఇది చదువులిస్తది సరుకులిస్తది, ఎదవలకేమో పదవులిస్తది, ఎదవలకేమో పదవులిస్తది, ఎదవలకేమో పదవులిస్తది. రాతరానిదయ్యో ఆ పైసా రాజ్యమేలుతదిరో పైసా.
రాతరానిదయ్యో ఆ పైసా రాజ్యమేలుతదిరో పైసా.
పైసాకే ఓటు
సీటు, ఓటు సీటు, పైసాకే ఓటు సీటు, ఓటు సీటు.
చిన్నది.
మనము ఒంగోలు నగరంలోకి. కలిసే పోదాం పదరా, మరి కదిలి పోదాం పదరా, కలిసే పోదాం పదరా, అర కదిలి పోదాం పదరా. ఇల్లు పల్లె కదిలి ఎర్రజెండా జాతరకెళదాం, ఇల్లు పల్లె కదిలి ఎర్రజెండా జాతరకెళదాం. ఎరుపెక్కిన భూమిని తాకి ఎద సందడి చేద్దాం పదరా, ఎరుపెక్కిన భూమిని తాకి ఎద సందడి చేద్దాం పదరా. ఎగిరే ఎర్రని జెండా నిన్ను నన్ను రమ్మంటోంది, ఎగిరే ఎర్రని జెండా నిన్ను నన్ను రమ్మంటోంది. పోదాం పదరా మనము ఒంగోలు నగరములోకి, పోదాం పదరా మనము ఒంగోలు నగరములోకి.
ఒంగోలు పట్టణంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ రాష్ట్ర మహాసభలు జరుగుతూ ఉన్నాయి. ఈ మహాసభలు జయప్రదం కోరుతూ ఆంధ్రప్రదేశ్ ప్రజానాట్య మండలి కళాకారులు ఈ నెల 3వ తేదీ నుండి 16వ తేదీ వరకు ఈ జిల్లా మొత్తం పర్యటన చేస్తూ ప్రజలకి ఈ విషయాన్ని తెలియజేస్తూ అప్పీల్ చేస్తూ బయలుదేరారు. అయితే మా కళా ప్రదర్శన 23వ తారీఖున గొప్ప బహిరంగ సభ జరుగుతుంది. ఈ బహిరంగ సభలో సిపిఐ జాతీయ కార్యదర్శి డి రాజా గారు, రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ గారు, జాతీయ నాయకులు కె నారాయణ గారు, తెలంగాణ కార్యదర్శి సాంబశివరావు గారు తదితరులందరూ ఆ బహిరంగ సభలో పాల్గొంటున్నారు. సుమారు 30,000 మందితో ఒక పెద్ద ర్యాలీ నిర్వహిస్తూ ఉన్నాం. ఆ ర్యాలీలో 100 మంది ప్రజానాట్య మండలి కళాకారులు ఆట పాట తన గొంతుల ద్వారా వినిపిస్తున్నారు. మాతో పాటు ప్రజానాట్య మండలిలో పనిచేసిన వందే మాతరం శ్రీనివాస్, ప్రజా వాగ్గేయకారుడు గోరేటి ఎక్కన్న, జయరాజ్ తదితర ప్రజా కళాకారులందరూ మాతో ఆడటానికి పాడటానికి ఒకే వేదిక మీద 100 మంది కళాకారులు పాడబోతున్నారు. 1000 మంది కళాకారులు ఒకే ర్యాలీలో పాల్గొంటున్నారు. 100 కళా ప్రదర్శనలు నిర్వహిస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమాలన్నీ వీక్షించడానికి, చూడడానికి మిమ్మల్ని అందరినీ ఆ మహాసభల్లో పాల్గొమని ఈ అప్పీల్ చేస్తూ ఈ కళా ర్యాలీ మీ ముందుకు వచ్చింది. ఇది జయప్రదం చేసినందుకు రేపు 23వ తేదీ జరిగే ఆ బహిరంగ సభను జయప్రదం చేయాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
సిపిఐ రాష్ట్ర మహాసభలు మన ఒంగోలు నగరంలో నిర్వహించడం జరుగుతుంది. వందేళ్ల కమ్యూనిస్టు పార్టీ చరిత్రలో ఇదే మొట్టమొదటిసారి ఒంగోలులో నిర్వహించడం జరుగుతుంది రాష్ట్ర మహాసభలను. ఈ సందర్భంగా పొదిలి ప్రాంత ప్రజలకి, మార్కాపురం నియోజకవర్గ ప్రజలకి ఒకటే తెలియజేస్తున్నాము. ఈ మార్కాపురం నియోజకవర్గంలో కమ్యూనిస్టు పార్టీ సేవలు అనేక అనేకం ఉన్నాయి. మన పూల సుబ్బయ్య వెలుగొండ ప్రాజెక్టు ఈరోజు ఈ ప్రాంతానికి కానీ, కనిగిరి ఏరియా కానీ, ఎర్రగొండపాలెం కానీ, గిద్దలూరు ఏరియా కానీ ఎటైనా కానీ వస్తుందంటే అది దాని ఘనత భారత కమ్యూనిస్టు పార్టీ అని మేము సగర్వంగా చెప్పుకుంటున్నాము. ఎందుకంటే ఆ రోజు వెలుగొండ ప్రాజెక్టు కోసం, పూల సుబ్బయ్య ప్రాజెక్టు కోసం ఆ రోజు పోరాడిన వ్యక్తులు భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ నాయకులు. దాని ఫలితమే ఈరోజు మా నాయకుడైనటువంటి పూల సుబ్బయ్య గారి పేరు పెట్టి పూల సుబ్బయ్య వెలుగొండ ప్రాజెక్టు అని పెట్టింది. అదే పొదిలి ప్రాంతానికి ప్రకటిస్తే, పొదిలి ప్రాంతాన్ని మనం చూస్తే పొదిలి ప్రాంతంలో సానికొమ్ము కాసిరెడ్డి గారని, కాసిరెడ్డి సమితి అప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నది. సానికొమ్ము కాసిరెడ్డి గారు మొట్టమొదటి ఎమ్మెల్యేగా పనిచేసింది కమ్యూనిస్టు పార్టీ నాయకుడు. ఇంత విశిష్ట గల ఈ ఏరియాలో కమ్యూనిస్టు నాయకులుగా ఇటువంటి మహాసభలు మన జిల్లాలో ఏర్పాటు చేయటము చాలా ప్రాముఖ్యత సంతరించుకుంది. మన ఒంగోలు పట్టణంలో దాదాపు 40,000 మంది వచ్చే పరిస్థితి. అందరూ రాష్ట్రం నుంచి నలుమూలల నుంచి వస్తారు. దాని సందర్భంగా మన ప్రాంతం నుంచి, మార్కాపురం ప్రాంతం నుంచి కూడా అనేక మంది ప్రజలు స్వచ్ఛందంగా తరలి రావాలని భారత కమ్యూనిస్టు పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాము. Thank you.